ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్న సమయంలో మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన జీవితంలో జరిగే విషయాల్ని ఒక్కసారి మనం మననం చేసుకున్నట్లయితే, ఎందుకోసం అంటే మనం రెండు వేల రెండు వందల రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేశామో ఆ పునాది మీద రెండు వేల ఇరవై ఐదు ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో మనం ఏం చేస్తున్నామో దాని ప్రకారంగా రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం కొత్త జీవితం అన్నది మనం పెద్దగా నమ్మాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదుకి కొనసాగింపు రెండు వేల ఇరవై ఆరు కాబట్టి ఇక్కడ ముఖ్యంగా రాజకీయ నాయకుల జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు దాని పరిణామాలు రెండు వేల ఇరవై ఆరులో ఉంటాయి కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సిచ్యుయేషన్స్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే రెండు వేల ఇరవై ఆరు ఎట్లా ఉండబోతుంది అన్నది మనకి అర్థమవుతుంది. సో మనం ఏం చెప్తామంటే రెండు వేల ఇరవై ఐదు మనం చేసినవన్నీ కూడా ఒక పెట్టుబడి, రెండు వేల ఇరవై ఆరులో దానికి కొనసాగింపు కానీ దానికి ఒక అవుట్కమ్ కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఒక్కసారి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పరిణామాలను చూసుకున్నట్లయితే ఆయనకి ఏ విధంగా ఉంటున్నాయి, ఏ విధంగా జరిగింది, సో రెండు వేల ఇరవైలో ఇరవై ఆరులో ఏం జరగబోతోంది అనేది మనం చెప్పచ్చు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు నరేంద్ర మోడీ గారి కోసం కానీ మనం ఇదే విధంగా ఒక జాగ్రత్తగా మనం వాళ్ళ అంశాలని పరిశీలించవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు is a disastrous moment for Shri Jaganmohan Reddy garu. కారణం ఏంటంటే అత్యున్నతమైన అత్యధికమైన సీట్లతో ఉన్న వ్యక్తి ఒకేసారి కొలాప్స్ అయిన వ్యక్తి, అంటే పదకొండు సీట్లకు పరి పరిస్థితి కంప్లీట్గా లిమిట్ అయిపోయి ఆయన ఒక రకంగా రెండు వేల ఇరవై నాలుగులో చాలా నిరాశ నిస్పృహలతో అట్లాగే ఆత్మావలోకనం చేసుకున్నారా అంటే మనకు తెలియదు. కానీ ఆయన ఏంటంటే నాకు ఎందుకు ఇలా జరిగింది, నేను అంతా బాగానే చేశాను కదా అన్న ఒక ఆలోచనలో చాన్నాళ్ళు ఆయన పైకి వచ్చే అవకాశం లేకుండా పోయింది. సో ఒక రకంగా చెప్పాలంటే ఒక రకమైన ఆత్మ న్యూనత అయినా కావచ్చు, లేదు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసిన టైము రెండు వేల ఇరవై నాలుగు ఈ మే జూన్ నుంచి డిసెంబర్ వరకు అట్లాగే జరిగింది. కానీ రెండు వేల ఇరవై ఐదు కల్లా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో ఆయన ఆలోచించింది ఏంటంటే మనం స్తబ్దతగా ఉండిపోయినట్లయితే, నిశ్శబ్దంగా ఉండిపోయినట్లయితే, ఇదే పరిస్థితిలో ఉన్నట్లయితే కూటమి ప్రభుత్వం నా నా మీద మా వాళ్ళ మీద పూర్తిగా దాడి చేస్తూ మమ్మల్ని ఇంకా డిఫెన్సివ్ సిచ్యుయేషన్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఇంకా లేవాలి, తిరగబడాలి అన్న ఉద్దేశం ఆయన పెట్టుకున్నారు. సో రెండు వేల ఇరవై ఐదు అనేది ఆయనకి ఈ విధంగా చాలా కలిసి వచ్చింది. అందులో రెండు వేల ఇరవై ఐదు జూన్ తర్వాత ఆయనకి అన్ని కలిసి వచ్చిన అవకాశాలే. ఆయనకి ఎట్లా కలిసి వచ్చిన అవకాశాలు ఏంటంటే, కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి చేష్టని జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిలో ఎదుర్కోవడం మొదలుపెట్టారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా group of people who are involved the cases, investigations, police దమనకాండ లేకపోతే పోలీస్ అటాక్స్ కానివ్వండి, పోలీస్ కేసెస్ కానీ, ఇన్వెస్టిగేషన్స్ కానీ, వీటిలో కానీ వీళ్ళంతా కూడా ఒక స్థిరప్రాయకి వచ్చింది ఏంటంటే, మనం తిరగబడకపోయినట్లయితే మనం ఇంకా కార్నర్కి వెళ్ళి మనం నామరూపాలు లేకుండా అయిపోయే అవకాశం ఉంది కాబట్టి మనం తిరగబడాలి. దానికి రూపంగానే మనం చూస్తున్నాము ఏంటంటే, చిట్టెలుక ఏనుగుని బెదిరించినట్లుగా అప్పటి ఆ సిఐ గారు చంద్రబాబు నాయుడు గారికి పరువు నష్టం దావా ఆయన మీద వేస్తామని చెప్పి ఆయన లీగల్ నోటీస్ ఇవ్వటం. అట్లాగే ఈరోజు సిఐడి అప్పటి సిఐడి చీఫ్ సునీల్ సునీల్ గారు కూడా రఘురామకృష్ణరాజు గారి మీద ఇప్పుడు ఆయన తిరుగుబాటు చేయటం. ఆయన చెప్పింది ఏంటంటే, ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు ఒక నిష్పక్షపాత అయిన ఇన్వెస్టిగేషన్ జరగాలి కాబట్టి నన్ను పదవి నుంచి సస్పెండ్ చేసి నన్ను అరెస్ట్ చేయడం అనేది కరెక్టే. మరి ఇదే అటు రఘురామకృష్ణరాజు గారికి కూడా వర్తిస్తుంది కదా, ఆయన ఎందుకు పదవి నుంచి రాజీనామా చేయట్లేదు, ఆయన నిష్పక్షపాతంగా ఈ కేసు జరగడం కోసం ఎందుకు సహకరించట్లేదు అని చెప్పి ఆయన ఒక ఇది ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అట్లాగే గోరంట్ల మాధవ్ గారు గారు ఆయన సైడ్లో ఆయన కూడా అటాక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు పెద్ద ఎత్తున ఇటు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే అంటే ప్రజల్ని సేకరించడం, అంటే జన సమీకరణ, అట్లాగే ఒక బల ప్రదర్శన చేస్తూ నేను నన్ను మీరు నెగ్లెక్ట్ చేయడం కానీ నన్ను టచ్ చేస్తే కానీ చేస్తే మీ పరిస్థితి ఎలాగుంటుంది, ఇట్లాగే రాష్ట్రం మొత్తం మీద ఆగ్రహ జ్వాలలో కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం, అట్లాగే పోలీసులు దెబ్బతినాల్సి వస్తుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆయన ఒక రకమైన సందేశాన్ని పంపించడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఇంచుమించుగా ఆయన టార్గెట్ చేసుకున్న ఒక ఆబ్జెక్టివ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫార్టీ పర్సెంట్ వరకు అచీవ్ చేశారు. ఆయన పోలీసులకు మరీ మరీ చెప్తుంది ఏంటంటే, ఈ రోజు మీరు మా మీద అటాక్ చేసినట్లయితే రేపు మేము అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు అటు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు లోకేష్ గారికి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే రెండు నెలల్లోనే మిమ్మల్ని అందరినీ జైల్లో వేస్తామన్నది. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఏది చేయాలనుకున్నా సరే ఆయన చేయడంలో చాలా ఇబ్బందులు పడతారు. ఆయన అంత దూకుడుగా ముందుకెళ్లే స్వభావం కాదు. ఆయన చాలా విషయాలు ఆలోచిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా కాదు. ఒకసారి ఆయన కానీ మైండ్లో ఫిక్స్ అయిపోయినట్లయితే ఆయన చేస్తారు. రెడ్ బుక్ పరిపాలన జరుగుతోంది అని చెప్పి ఆ రెడ్ బుక్ పరిపాలన కోసం అటు ఆ రోజుల్లో లోకేష్ గారు మాట్లాడడం, ఇప్పుడు అదే పరిపాలన జరుగుతుందని చెప్పి ఈయన చెప్పడంలో ఈయన కృతజ్ఞతలు చెప్పచ్చు. అట్లాగే ఈయనకి బిగ్గెస్ట్ రిలీఫ్ ఏంటంటే, ఈయన్ని ఎట్లాగైనా సరే అరెస్ట్ చేయించాలన్న ఏ ప్రయత్నం కూడా కూటమి ప్రభుత్వానికి కలిసి రాలేదు. ఇంతవరకు ఆయనకి గ్రీన్ సిగ్నల్ అందినట్లుగా మనకి ఎక్కడ కనబడట్లేదు. అంటే ఆయన బ్రిటన్ వెళ్ళడం కానీ, లేదు అంటే ఆయన నెంబర్ తప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చారు కాబట్టి ఆయన్ని అదుపులో తీసుకోవాలి, బెయిల్ రద్దు చేయాలి, ఎన్ని చేసినప్పటికీ కూడా అది జరగలేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆయన కోర్టుకి అటెండ్ అవుతారని చెప్పారు. అలాగే ఆ కేసులు అటెండ్ అవ్వడం, అక్కడ జడ్జి గారు కుశల ప్రశ్నలు వేసేసి వదిలేయడమే తప్ప, ఆ కేసు డిస్మిస్ చేశారు తప్ప ఆయన మీద ఎటువంటి యాక్షన్స్ జరగలేదు, జరిగే అవకాశం కూడా లేదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారండి, చెప్తుంది ఏంటంటే, బెయిల్ మీద నేను ఉన్నాను కాబట్టి నేను ఏం చేసినా సరే బెయిల్ ఉల్లంఘన నిబంధనలు కొంత వస్తున్నాయని చెప్తున్నారు కాబట్టి అదే షరతులు అటు చంద్రబాబు నాయుడు గారి తాలూకా బెయిల్ విషయంలో కూడా జరుగుతూ వర్తిస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా బెయిల్ ఉల్లంఘించే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి ఆయన మీద ఆయన బెయిల్ ఎందుకు రద్దు చేయట్లేదని చెప్పి ఈయన చాలా అఫెన్సివ్గా మాట్లాడడం, దానికి కొంచెం వాళ్ళు డిఫెన్స్లో పడ్డం. ఇదే సమయంలో ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు కొన్నింటిని సడలించుకుంటారు, లేకపోతే విత్డ్రా చేసుకుంటారు, లేకపోతే డిస్మిస్ చేశారు, ఏం జరిగినా సరే, అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలో కానీ, లేకపోతే లిక్కర్ విషయంలో కానీ ఆయన మీద ఉన్న కేసుల్ని పూర్తిగా ఎత్తేయడం జరిగింది. అవంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే కలిసి వచ్చిన అస్త్రాలు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్కి. సో ఇది ఎటువంటి సందేశం పంపించింది అంటే, జగన్మోహన్ రెడ్డి గ్రూప్ వాళ్ళు ఎవరెవరి మీద కేసులు ఉన్నాయో, అంటే లిక్కర్ స్కామ్స్ అని కానీ, లేకపోతే సిట్ దర్యాప్తులు, లేకపోతే పరకాని కేసు, వీళ్ళందరికీ ఎటువంటి సందేశం పంపించిందంటే, అవును ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు తీసినట్లే రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినట్లయితే కూడా మా మీద ఉన్న కేసులు తీస్తారు కాబట్టి మనం సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదని చెప్పి ఇప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువగా పోరాటం చేయడం మొదలు పెడుతున్నారు. సో ఈ విధంగా ఆయనకి కలిసి వచ్చినప్పుడు పాయింట్. అన్నిటికంటే ఆయనకి చాలా అనుకూలమైన పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఎంకరేజింగ్ సిచ్యువేషన్ ఏమొచ్చిందంటే ఇంచుమించుగా కేసులన్నీ కూడా దర్యాప్తు పూర్తయ్యి, అంటే విచారణ పూర్తయ్యి జడ్జిమెంట్కి వస్తుందేమో అన్న సమయం సరికల్లా జడ్జెస్ ట్రాన్స్ఫర్ అవుతున్నారు. అట్లా ఇప్పటికీ ఎనమండుగురు జడ్జెస్ ట్రాన్స్ఫర్ అయ్యారు. సో జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ కూడా మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి మళ్ళీ మొదట్లోకే వస్తుంది కాబట్టి, అంటే టూ థౌజండ్ లెవెన్లో ఆ కేసుల పోస్ట్ ఏంటో ఇప్పుడు మళ్ళీ అదే కేసుల పోస్ట్కి వస్తుంది. డిశ్చార్జ్ పిటిషన్స్ అన్నీ కూడా ఇంచుమించుగా three hundred and fifty three hundred discharge petitions Jaganmohan Reddy గారు, విజయసాయి రెడ్డి గారు వీళ్ళన్నీ వేసినవి కూడా ఇంకా విచారణ దిశలోనే ఉన్నాయి. అంటే ఈ కేసులన్నీ తేలడానికి ఇంకా నాలుగైదు సంవత్సరాలు మినిమం పడుతుంది. నాలుగైదు సంవత్సరాలు మినిమం అంటే అప్పటికైనా సరే ఎంతో కొంత అయితే పర్వాలేదు, అసలు ఏమి ముందుకెళ్లే పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్లస్ పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే నా కేసులన్నీ మళ్ళీ మొదటికి వచ్చాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ లీగల్ పొజిషన్ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. నా మీద కేసులన్నీ విచారణ పూర్తయినప్పటికీ కూడా చాలా విషయాల్లో నాకు పడితే ఫైన్ పడితే తప్ప నాకు ఎటువంటి కష్టమైన ఇబ్బంది ఇబ్బంది పడే ఇది పడదు, అది అర్థం చేసుకోలేకపోతున్నారు ఈ ఈనాడు వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వాళ్ళు దీని మీదే మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు లీగల్గా ఉన్న పొజిషన్ ఏంటి, ఈ కేసుల్లో నాకు పడే శిక్షలు ఏంటి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇది ఓన్లీ పబ్లిసిటీకి వాడుతున్నారు. అట్లాగే పదమూడు సంవత్సరాల నుంచి నా వ్యక్తిత్వాన్ని కించపరచడం కోసం ఇది వాడుకుంటుంది తప్ప ఈ కేసులో పసలేదు అని చెప్పి ఆయన చాలా కరాఖండిగా చెప్తున్నారు. అన్నిటికంటే కొసమెరుపు మంచి ఆయనకి ఊతం ఇచ్చింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజెస్ విషయంలో ఆయన పిపిపి అన్న పద్ధతిని కోటి సంతకాలు సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక భారీ ప్రాజెక్టులో చేపట్టడం అనేది దానికి అనూహ్యమైన అపరిమితమైన రెస్పాన్స్ రావడం. సో చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారంటే మేమంతా బాగానే చేస్తున్నాం అనేది. పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు తా జగన్మోహన్ రెడ్డి గారు చాలా విషయాల్లోని పోలీసులకు వార్నింగ్ ఇవ్వడం చేస్తున్నారు కాబట్టి ఆయన మీద మేము యాక్షన్ తీసుకునే పరిస్థితిలో ఉన్నామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుసు, వాళ్ళు అధికారంలో రాకముందు కూడా వాళ్ళు పోలీసులకి అట్లా అందరికీ కూడా వార్నింగ్లు ఇచ్చిన వాళ్ళే. ఆ రెడ్ బుక్ ఈరోజు మాట్లా మాట్లాడుతుంది. వీళ్ళు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఆ లిస్ట్ ప్రకారంగా వాళ్ళు వెళ్తున్నారు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిలో లోపాలు లేవంటలేదు, కానీ ప్రస్తుతంకైతే ఆయన లూజింగ్ పొజిషన్ నుంచి విన్ విన్ పొజిషన్లోకి వచ్చారు. ఇంచుమించుగా four percent to five percent vote bank already Jaganmohan Reddy వైపు తిరిగి రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి plus point. Two thousand twenty six వీటి ప్రాతిపదికన ఇంకా అగ్రెసివ్ మూమెంట్తో జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ వాళ్ళు ముందుకు వెళ్లాలన్న ప్రయత్నాలు, ప్రణాళికలు రచిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరులో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది మనం మరొక వీడియోలో చర్చించుకుందాము. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి తాలూకా యాక్టివిటీస్ మీద కానీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి తాలూకా సయోధ్య విషయంలో కానీ, అట్లాగే కేంద్రం రాష్ట్రాల విషయంలో కానీ, ఇంకా చాలా విషయాల మీద మనం మాట్లాడుకోవాల్సింది. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాము. Thank you very much. All the best.